హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? శ్రీ మహాలక్ష్మమ్మ కంప తిరునాళ్ళు డే 3 అనమాట. డే 3 మార్నింగ్. ఈ వీడియోలో అగ్నిగుండ ప్రవేశం అయితే ఉంటుంది. డే 2 మార్నింగ్ నుంచి డే 3 మార్నింగ్ వరకు ఫాస్టింగ్ అయితే ఉంటారు. ఎవరైతే అగ్నిగుండ ప్రవేశం చేస్తున్నారో వాళ్ళైతే మనసులో బలమైన కోరిక అయితే కోరుకుంటారు. ఇలా ఎర్లీ మార్నింగ్ అయితే ఊర్లో ఉన్న మంచినీటి బావి దగ్గర అందరైతే స్నానం అయితే చేస్తారనమాట. స్నానం చేసి ఇక్కడ నేను చూపించిన వీడియోలో అమ్మవారు వెలిసిన చోటకైతే అందరూ లైన్ గా వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ అగ్నిగుండ ప్రవేశం అయితే ఉంటుంది. ఇలా చూడొచ్చు ఎంతమంది జనాలు అయితే వెయిట్ చేస్తున్నారు అగ్నిగుండ ప్రవేశం చూడడానికి. అలా అందరూ వెళ్ళిన తర్వాత ఇక్కడే అగ్నిగుండ ప్రవేశం అయితే జరుగుతుంది. ఫస్ట్ అయితే అందరూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు అయితే తీసుకుంటారన్నమాట అమ్మవారివి. తర్వాత అగ్నిగుండ ప్రవేశం అయితే ఉంటుంది. చూసారు కదా ఎంతమంది ఉన్నారో. ఎవ్రీ ఇయర్ ఈ నెంబర్ అయితే పెరిగిపోతుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ కర్ర అయితే అమ్మవారు వెలిసిన చోట అన్నమాట. ఇదైతే అగ్నిగుండము. అగ్నిగుండం అయితే రెడీ చేశారు. ఇంకా సేపట్లో అగ్నిగుండ ప్రవేశం అయితే ఉంటుంది. చూసారు కదా జనాలు ఎంతమంది ఉన్నారో, వెయిట్ అయితే చేస్తున్నారు అనమాట. ఒక్కోసారి కొంచెం లేట్ అయితే అయింది. ఇలా మొత్తానికి ఎంత లేట్ అయినా కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎంతమంది జనాలు ఉన్నారు చూసారు కదా. తర్వాత అగ్నిగుండకి అయితే పూజ అయితే చేస్తాం స్టార్ట్ చేశారు. అగ్నిగుండం పూజ తర్వాత ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. అగ్నిగుండానికి పూజ చేసిన తర్వాత ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే స్టార్ట్ అవుతారు. లైన్ బై లైన్ అయితే ఉంటుంది. చాలా సిస్టమేటిక్ గా అయితే చేస్తారనమాట. ఇక్కడ అగ్నిగుండ ప్రవేశం అయితే చూడొచ్చు, అందరు లైన్ అయితే వెళ్తున్నారు. ఇప్పటి వరకు ఇక్కడైతే కాళ్ళు కాలిన దాఖలాలు అయితే లేవు. ఎంత వేడిగా ఉన్నా కూడా ఒక్కరికి కూడా కాళ్ళు కాలవు అనమాట. అంత భక్తితో అయితే ఇక్కడ నిష్ఠతో అయితే ఉంటుంది. లేడీస్ కూడా అయితే పార్టిసిపేట్ చేస్తారనమాట, వాళ్ళ కోరిన కోరికలు తీరాలని. ఇలా అయితే చాలా గ్రాండ్ గా అయితే సెలబ్రేట్ చేస్తారు ఈ తిరునాళ్ళు అనేది. Okay friends, bye, please subscribe.